నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా ఫైనల్ Episode-250. మన ప్రణయమా ప్రళయమా స్టోరీ 250 ఎపిసోడ్స్ని విజయవంతంగా పూర్తి చేసుకుంది అంటే మీ అభిమానం, ఆదరణ వల్లనే. ఈ కథను ఎంతగానో అభిమానించి ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక కథలోకి వెళ్తే ఫ్యామిలీ అందరితో పాటు నిఖిల్ అండ్ ఆఫీస్ మేనేజ్మెంట్ ఎయిర్పోర్ట్కి చేరుకొని ఫ్లవర్ బొకేలు అందించి పూలమాలలు మెడలో అలంకరించి అభిని ఘనంగా రిసీవ్ చేసుకున్నారు. Congrats my son, I'm so proud of you అని మహేంద్ర ఆనంద బాష్పాలతో అభిని గాఢంగా హత్తుకోగా, Mahi congrats Abhi, I'm so happy అంటూ ప్రేమగా హగ్ చేసుకుని నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు. ఇక అయాన్, అక్షయ్, నిఖిల్ అభిని ఎత్తుకుని నవ్వుతూ ఊపేస్తుంటే అభితో పాటు ఫ్యామిలీ అంతా నవ్వుతూ చూస్తున్నారు. కొడుకు కోడల్ని దగ్గర తీసుకుని నుదుటిన ప్రేమగా ముద్దిచ్చిన వైదేహి దాదాపు 3 నెలల తర్వాత మనవన్ని చేతులకు తీసుకుని ఎంతో ఎమోషనల్ అయింది. నా బంగారం, 3 నెలలు 3 యుగాలుగా గడిచాయి నాకు అంటూ ప్రేమగా మనవడి మొహం నిండా ముద్దుల వర్షం కురిపించింది. అందరూ ఆర్యాన్ష్ని ఎత్తుకొని వాడిని వారి స్వచ్ఛమైన ప్రేమతో ఉక్కిరిబిక్కిరి చేశారు. అభి ఆరు సంతోషంతో నిండిన అందరి మౌములను చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ అందరితో పాటు ఇంటికి చేరుకున్నారు. ఇంటికి రాగానే వైదేహి ఎర్ర నీళ్ళ పళ్ళెంతో ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అంటూ అభి వాళ్ళకు దిష్టి తీసి లోపలికి ఆహ్వానించింది. ట్రిప్లోని సక్సెస్ఫుల్ బిజినెస్ జర్నీని, బ్యూటిఫుల్ మూమెంట్స్ను, మెమొరీస్ను అందరితో పంచుకుని వారి కోసం తీసుకొచ్చిన స్పెషల్ గిఫ్ట్స్ ఫ్యామిలీ అందరికీ అందించారు అభి ఆరు. హ్యాపీగా ఆ గిఫ్ట్స్ చూసుకుంటున్న అందరి వైపు చూస్తూ, మీ అందరికీ ఒక సర్ప్రైజింగ్ గుడ్ న్యూస్ అని అభి అనగానే అందరూ ఏంటా సర్ప్రైజ్ అన్నట్టుగా ఎగ్జైట్మెంట్తో అభి వైపే చూస్తున్నారు. మనం ఆస్ట్రేలియాలో కొత్త ఇల్లు తీసుకోబోతున్నాం, అలాగే Varma group of industries Australia బ్రాంచ్ని start చేయబోతున్నాం. ఆ మాటలకి అందరి మొహాలు ఒక్కసారిగా వెలిగిపోయాయి. అందరూ సూపర్ అంటూ సంతోషంతో అభిని అభినందిస్తూ చుట్టూ చేరారు. ఇక మహేంద్ర వైదేహిల ఆనందానికి అవధుల్లేవు. కొడుకు తండ్రి కన్నా గొప్ప ప్రయోజకుడైతే ఆ తల్లిదండ్రుల మనసులో కలిగే ఆనందం మాటల్లో వర్ణించలేనిది. అమేజింగ్ అభి, అయితే మన కొత్త branch construction, planning, design and interior మొత్తం నేనే దగ్గరుండి చేయిస్తాను. మాహి మాటలకు హ్యాపీగా చూశాడు అభి. ఎలాంటి ఆర్కిటెక్చర్ కావాలో చెప్పు, అదరగొట్టేద్దాం మాహి అంటుంటే, అన్నయ్య మీరే గొప్ప ఆర్కిటెక్ట్, నాకన్నా బాగా మీకే తెలుసు అన్నాడు అభి నవ్వుతూ. మాహి చిన్నగా నవ్వి, ఓకే అభి, ఆస్ట్రేలియాలోని బిగ్ కంపెనీస్ను తలదన్నే ఆర్కిటెక్చర్తో అద్భుతంగా డిజైన్ చేద్దాం అన్నాడు హ్యాపీగా. అలాగే అన్నయ్య అని అభి సంతోషంగా బదిలివ్వగా మహేంద్ర ప్రౌడ్గా ఫీల్ అవుతూ మహి భుజంపై తట్టాడు. చిన్నగా స్మైల్ ఇచ్చాడు Mahi. Varma group of industries construction and manufacturing సెక్టార్స్లో సీఈఓగా మహి తను స్టార్ట్ చేసిన ఆఫీస్తో పాటు glass factory, machinery manufacturing companies work చూసుకుంటూ ఆస్ట్రేలియాలో స్టార్ట్ చేయబోయే company branch construction planning and design చేస్తూ ఫుల్ బిజీగా ఉంటే Abhi IT, Infratech and management సెక్టార్స్లో సీఈఓగా హైదరాబాద్, చెన్నై, పూణే బ్రాంచ్లో కొత్తగా వచ్చిన వందల కొద్ది ప్రాజెక్ట్స్ను టేకప్ చేస్తూ వాటికి కావాల్సిన స్టాఫ్ రిక్రూట్మెంట్ చేయిస్తూ అందరితో వర్క్ చేయిస్తూ బిజీగా ఉన్నాడు. ఇక ఆరు అభితో ఇంట్లో ట్రైన్ అవుతూ అప్పుడప్పుడు ఆఫీస్కి వెళ్తూ కంపెనీ వర్క్స్ అన్నీ ఎంతో ఆసక్తిగా నేర్చుకుంటుంది. వారం రోజుల్లో హర్ష రీతుల పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఆరు అభిల ఫ్యామిలీస్తో పాటు ఫ్రెండ్స్ గ్యాంగ్ అంతా విచ్చేసి సందడి చేశారు. ఆ తర్వాత ప్రియను కవల పిల్లల్ని చూడ్డానికి పూణే వెళ్ళిన అభి ఆరు ప్రియా రాహుల్లకు కంగ్రాట్స్ అంటూ బెస్ట్ విషెస్ తెలిపి బుజ్జి పిల్లల మెడలో క్యూట్ గోల్డ్ చైన్స్ అలంకరించి వారితో కాసేపు మాట్లాడి భోజనం చేసేసి ఇంటికి బయలుదేరారు. మరో వారం తర్వాత వర్ష విశ్వల లైఫ్లో మరింత ఆనందాన్ని నింపడానికి ముద్దులోలికే బుజ్జిబాబు ఈ లోకంలోకి అడుగుపెట్టాడు. కొడుకుని చూసి విశ్వతో పాటు ఇరు కుటుంబ సభ్యుల ఆనందానికి అవధుల్లేవు. ఫ్రెండ్స్ అందరితో పాటు అభి ఆరు హాస్పిటల్కి వచ్చి వర్ష విశ్వలకు విషెస్ తెలిపి వర్ష పోలికలతో క్యూట్గా ముద్దుగా ఉన్న బాబుని చూసి హ్యాపీగా ఫీల్ అయ్యారు. తమ బేబీ లాంటి ఆఫీస్ని చూసుకుంటూ బుజ్జి బాబుతో తల్లిదండ్రులుగా తమ కొత్త ప్రయాణాన్ని హ్యాపీగా సాగిస్తున్నారు వర్ష విశ్వ. అందరి జీవితాల్లో అందమైన మూమెంట్స్తో రోజులు చాలా హ్యాపీగా గడుస్తూ 2 నెలలు ఇట్టే గడిచిపోయి వాని సంవత్సరికం చేసే సమయం వచ్చేసింది. మహేంద్ర ఫ్యామిలీతో పాటు ప్రసాద్ కుటుంబం అందరూ ముంబై వెళ్ళి సంవత్సరిక కార్యక్రమం పూర్తి చేశారు. 2 రోజుల తర్వాత తాను పుట్టి పెరిగిన ప్లేస్, తన తల్లి కష్ట సుఖాలు అన్నీ ఫేస్ చేసి సంతోషంగా ఈ లోకాన్ని విడిచిన ముంబై నగరంలో తల్లి ఆశీస్సులతో కుటుంబ సభ్యులు, ఆప్తమిత్రులు అందరి సమక్షంలో తన planning construction and infra office రెండవ బ్రాంచ్ని మహేంద్ర వైదేహిల చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించాడు మహి. 2 రోజులు మహి అక్కడ ఎంప్లాయీస్ రిక్రూట్మెంట్ వర్క్స్, తనకి ఇంతకుముందే తెలిసిన రియల్ ఎస్టేట్ బిజినెస్ మెన్స్తో, బిల్డర్స్తో, ఇంజనీర్స్తో మీటింగ్స్ ఏర్పాటు చేసి న్యూ ప్రాజెక్ట్స్ కోసం టెండర్స్ వేసేసి ఫ్యామిలీతో పాటు హైదరాబాద్ చేరుకున్నాడు. 10 రోజులకు వర్ణికకు 8 నెలల నుండి 9 నెలల పడడంతో బంధుమిత్రుల అందరి సమక్షంలో వర్ణిక సీమంతం ఎంతో ఘనంగా జరిపించారు. పుట్టింటి తరపున మీనాక్షి ఆరుకి పలహారాలు సారి తీసుకొచ్చినట్టే వర్ణికకు కూడా తీసుకురావడంతో సంతోషంతో ఎమోషనల్ అయింది వర్ణిక. మహేంద్ర వైదేహిల కొడుకు కోడలిగా మహి వర్ణికలకు అందరి సమక్షంలో జరుగుతున్న మొదటి ఫంక్షన్ను కన్నుల పండుగగా ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. 5 రోజుల తర్వాత వాణి పుట్టినరోజు ఉండడంతో తన పేరు మీద అన్ని గుళ్ళలో అన్నదానం చేయడంతో పాటు మహి వర్ణికల చేతుల మీదుగా సిటీలో ఉన్న పేదవాళ్ళందరికీ కొత్త బట్టలు, నిత్యావసర వస్తువులు, ఖర్చులకు డబ్బులు పంపిణీ చేయించారు మహేంద్ర వైదేహి. పేదవాళ్ళకి తమ చేతుల మీదుగా డైరెక్ట్గా హెల్ప్ చేయడం ఎంతో హ్యాపీగా అనిపించింది మహి వర్ణికలకు. అందరికీ పంచిపెట్టేసరికి సాయంత్రం అయింది. చాలాసేపు కూర్చోవడం వల్ల నడునొప్పి అలసటగా ఉండడంతో మహితో పాటు నీరసంగా సోఫాలో కూర్చుంది వర్ణిక. వర్ణిక, ఏమైందమ్మా అలా ఉన్నావు? గాబరాగా అంటూ పక్క కూర్చుంది వస్తా.
ఎక్కువసేపు కూర్చున్నాను కదా, బ్యాక్ పెయిన్తో పాటు స్టమక్లో కొంచెం పెయిన్గా ఉంది అత్తయ్య. అయ్యో తల్లి, త్వరగా తినేసి రెస్ట్ తీసుకో, నేను భోజనం పెట్టుకొస్తాను అని ఫాస్ట్గా వెళ్ళి ప్లేట్తో తిరిగొచ్చింది వసుధ. హ్యాండ్ వాష్ చేసుకుంటాను అత్తయ్య అని వర్ణిక లేవబోతుంటే నేను తినిపిస్తాను కూర్చో అని తనని కూర్చోబెట్టి ప్రేమగా తినిపిస్తుంటే చిన్నగా నవ్వి తింటుంది వర్ణిక. తనకి కొసరి కొసరి తినిపించేసి ఇక వెళ్ళి పడుకోమ్మా, 9 నెలలు పడ్డాయి కదా, కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. ఇంకొన్ని రోజులు వెయిట్ చేస్తే బంగారం లాంటి పాపు బాబు వస్తారు. మహి తీసుకెళ్ళినానా? అలాగే పిన్ని అని సన్నన నవ్వుతూ బదులిచ్చి వర్ణికను జాగ్రత్తగా గదిలోకి తీసుకెళ్ళిన మహి తనని బెడ్పై పడుకోబెట్టి హాయిగా రెస్ట్ తీసుకో ఆమె నుదుటిన ముద్దిచ్చి వర్ణిక కళ్ళు మూసుకోగా డోర్ దగ్గరగా వేసి బయటకొచ్చి అభి అయాన్ వాళ్ళతో మాటలు పడ్డాడు. డిన్నర్ చేశాక గదిలోకొచ్చి పడుకున్న మహి కాసేపటికి ఏమండి అంటూ వర్ణిక పిలవడంతో టక్కున కళ్ళు తెరిచి చూశాడు. వర్ణిక ఇబ్బందిగా అటు ఇటు కదులుతుండడం చూసి, వరు ఏమైంది, స్టమక్ పెయిన్ ఎక్కువైందా, హాస్పిటల్కి వెళ్దామా అని అడిగాడు గాబరాగా ఆమె తల మీద చేయి వేసి. అవునండి, బాగా నొప్పిగా ఉంది అని పొట్టను పట్టుకుని అంది నీరసంగా. వెంటనే తనని ఎత్తుకుని బయటికి తీసుకెళ్లిన మహి వైదేహి వాళ్లకు విషయం చెప్పడంతో ఫ్యామిలీ అంతా హాస్పిటల్కి కదిలారు. నీరజ వర్ణికను చెక్ చేసి డెలివరీ పెయిన్స్ అని చెప్పడంతో డెలివరీ డేట్కి నెల రోజుల ముందే పెయిన్స్ వస్తుండడంతో మహితో పాటు బయటున్న ఫ్యామిలీ అందరూ టెన్షన్గా చూస్తున్నారు. గంట పాటు పెయిన్స్తో నరకం చూసిన వర్ణిక పాపకు జన్మనివ్వడంతో మహి ఆనందానికి అవధుల్లేవు. ప్రేమగా వర్ణిక నుదుటిన ముద్దు పెట్టి పాపను చేతుల్లోకి తీసుకున్నాడు. అచ్చం వాని పోలికలతో ఉన్న పాపను చూడగానే మహి కళ్ళలో నీళ్ళాగలేదు. బరువు పాపను చూసావా, అచ్చం మమ్మీలానే ఉంది. ఈరోజు మమ్మీ పుట్టినరోజు కూడా, అంటే మమ్మీని మనకి పాపగా మళ్ళీ జన్మించింది అని ఎమోషనల్ అవుతుంటే, నిజమే అండి, అత్తయ్యే మన లైఫ్లోకి వచ్చారు అంది వరు ఆనంద బాష్పాలతో. మహి పాపను గుండెకి హత్తుకుని కళ్ళు మూసుకొని ఆ హ్యాపీ మూమెంట్ని అనుభూతి చెంది పాపను తీసుకుని బయటకు వెళ్ళాడు. అందరూ ఎంతో ఎక్సైట్మెంట్తో ఆతృతగా చూస్తుంటే అందరి వైపు చూస్తూ మమ్మీ మమ్మీ మళ్ళీ పుట్టింది అన్నాడు మహి కళ్ళ నీళ్లతో. మహేంద్ర పాపను చేతిలోకి తీసుకుని మురిపంగా చూసి వైదేహికి చూపించాడు. అవునండి, పాప అచ్చం వానిలాగే ఉంది, తన పుట్టినరోజే మళ్ళీ పుట్టింది అంటూ వైదేహి కన్నీళ్లతో పాపను చేతుల్లోకి తీసుకుంది. అభి హ్యాపీగా చూస్తూ మహిని గాఢంగా హత్తుకోగా ఆరు, వసుధ, రాజేంద్ర, నిత్య, అక్షయ్, అయాన్ అందరూ కంగ్రాట్స్ అంటూ మహికి విష్ చేసి వర్ణిక దగ్గరికి వెళ్ళి చుట్టేశారు. కంగ్రాట్స్ అక్క అంటూ ఆరు చిన్నపిల్లలా సంబరపడిపోతూ వర్ణిక బుగ్గన ముద్దు పెట్టగా ఒకరి తర్వాత ఒకరు తనకి విషెస్ చెప్తూ కోలాహలంగా మారింది ఆ ప్రాంతమంతా. నిత్య, ఆరు, ప్రణవి ఇల్లంతా పువ్వులతో బెలూన్స్తో అందంగా డెకరేట్ చేసి ఇంటి మహాలక్ష్మికి ఘనంగా స్వాగతం పలికారు. ఆ తరువాత పాప 21st day ఫంక్షన్ను బంధువులు, స్నేహితులు అందరినీ ఆహ్వానించి ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు.
21st function అయిపోయాక ఆస్ట్రేలియాలోని తమ కొత్త బ్రాంచ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయించి అన్ని పనులు దగ్గరుండి చూసుకుంటున్నాడు మహి. మరోవైపు అయాన్ మూవీస్లో కొరియోగ్రాఫర్గా వరుస ఆఫర్లతో దూసుకుపోతున్నాడు. ప్రతి షూటింగ్కి వసుధ అతన్ని అసిస్ట్ చేస్తూ టైంకి తినేలా దగ్గరుండి చూసుకుంటుంది. ముచ్చటగా 3 నెలల తర్వాత భువి దర్శన్లకు బాబు పుడితే మరో 45 డేస్కి ఆది కృతుల లైఫ్లోకి ఆది పోలికలతో క్యూట్గా ఉన్న బుజ్జి పాప వచ్చేసి వారికి ఎనలేని సంతోషాన్నిచ్చింది. పిల్లలంటే ఎంతో ఇష్టం ఉన్న ఆది తన పాపను మొదటిసారి చేతుల్లోకి తీసుకున్న శుభతరుణం సంతోషంతో ఎంతో ఎమోషనల్ అయ్యాడు. Thank you కృతి అని ప్రేమగా ఆమె నుదుటిన ముద్దిచ్చాడు. కృతి సంతోషంతో ఇద్దరిని అపురూపంగా చూస్తుంది. బుజ్జి మనవరాల్ని చూసి తల్లిదండ్రుల కళ్ళు సంతోషంతో వర్షించాయి. 5 నెలల తర్వాత ఆస్ట్రేలియాలో తమ కొత్త బ్రాంచ్ కన్స్ట్రక్షన్ ఇంటీరియర్ డిజైన్ మొత్తం పూర్తయింది. కళ్ళు మిరుమిట్లు గొలిపి అత్యంత అద్భుతమైన ఆర్కిటెక్చర్తో ఎంతో సుందరంగా ఉన్న తమ కంపెనీని చూసి హ్యాపీగా మహి వైపు చూశాడు అభి. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా అంటే చాలా అద్భుతంగా ఉందన్నయ్య. మీ passion, talent and hard work కనిపిస్తుంది ఇందులో. You are amazing అన్నయ్య అంటూ మహిని ఆత్మీయంగా హత్తుకొని బుగ్గన ముద్దు పెట్టుకున్నాడు అభి. ఒక శుభ ముహూర్తమున కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్, ఆస్ట్రేలియాలోని బిజినెస్ అఫీషియల్ సమక్షంలో మహేంద్ర రాజేంద్ర దంపతుల చేత ఘనంగా ప్రారంభోత్సవం చేయించాడు అభి. కంపెనీ స్టార్ట్ చేయడం గురించి మీడియాలో తెలుసుకుని ఆస్ట్రేలియాలో సెటిల్ అయిన ఇండియన్స్, అలాగే ఆన్సైట్ మీద ఇండియా నుండి వచ్చి ఆస్ట్రేలియాలో జాబ్ చేస్తున్న ఇండియన్స్ అందరూ పెద్ద సంఖ్యలో వచ్చేసి అభి కంపెనీలో వర్క్ చేయడానికి తమ ఇంట్రెస్ట్ తెలియజేయగా ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వమని పాజిటివ్గా రెస్పాండ్ అయ్యాడు అభి. ఆరుతో పాటు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ ఆఫీస్ అంతా తిరుగుతూ అబ్బురంగా చూస్తూ ఉంటే నిఖిల్ అభితో పాటు నడుస్తూ హ్యూమన్ అండ్ మెషినరీ సోర్సెస్ గురించి డిస్కస్ చేస్తున్నాడు. అంతా బాగానే ఉంది కానీ అభి, ఇండియాలో నువ్వు లేకుండా మేనేజ్ అవ్వడం చాలా కష్టం. నువ్వు పర్మనెంట్గా ఇక్కడికి మూవ్ అవ్వడానికి లేదు. కొత్తది, అందులోనూ ఇంటర్నేషనల్ బ్రాంచ్ కాబట్టి ట్రస్టెడ్ పర్సన్స్కి మాత్రమే బాధ్యత ఇవ్వాలి. నిఖిల్ మాటలకు నేను ఆల్రెడీ సెలెక్ట్ చేశానురా అన్నాడు అభి. ఎవర్రా అడిగాడు నిఖిల్ సందేహంగా చూస్తూ. నా బెస్ట్ ఫ్రెండ్. నీకు నాకంటే బెస్ట్ ఫ్రెండ్ ఎవరున్నారా అంటున్న నిఖిల్ ఒక్కసారిగా ఆగి షాక్తో కూడిన సందేహంతో అభి వైపు చూశాడు. అవును అన్నట్టుగా నవ్వుతూ తలాడించాడు అభి. నిఖిల్ సర్ప్రైజ్తో కూడిన షాక్తో అలాగే చూస్తుంటే అతని భుజంపై చేయి వేసి దగ్గరకు తీసుకున్న అభి, అవునరా, ఆస్ట్రేలియా కంపెనీ బాధ్యత నీకు అప్పగించబోతున్నాను. హెడ్ ఆఫ్ మేనేజ్మెంట్గా నిన్ను ప్రమోట్ చేస్తున్నాను. And payroll 100% hike. That means 1.5 lakh కాస్త 3 lakh per month. ఇక్కడ మన ఇంట్లోనే స్టే చేయబోతున్నా ఫ్యామిలీతో సహా. అభి తనకి ఇస్తున్న వాల్యూకి, తన మీద పెట్టుకున్న నమ్మకానికి కళ్ళలో నీళ్లు చేరాయి నిఖిల్కి. రే అభి అని అభిని గట్టిగా హత్తుకుని ఎమోషనల్ అవుతుంటే నిఖిల్ ఊరుకోరా అని నవ్వుతూ తిరిగి హత్తుకుని వెన్ను మీద తడుతున్నాడు అభి.
నువ్వు ఎక్కడికో వెళ్ళిపోవడం కాదురా, నీతో పాటు నన్ను కూడా ఎక్కడికో తీసుకెళ్తున్నావు. ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇస్తావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని నిఖిల్ అంటుంటే, నువ్వు నా బెస్ట్ అండ్ లోయల్ ఫ్రెండ్విరా, ఎప్పుడు ఏది చెప్పినా ఓపికగా చేస్తావు. నీకున్న బెస్ట్ క్వాలిటీస్కి, వర్క్ డెడికేషన్కి, నీ లోయాలిటీకి నేను ఇస్తున్న గిఫ్ట్ అండ్ రెస్పాన్సిబిలిటీ నువ్వు నెరవేరుస్తావని నాకు 100% నమ్మకం ఉంది. నీకు ఓకే కదా అని అడిగాడు అభి అతన్ని వదిలి మోహన్లోకి తొంగి చూస్తూ. ఓకేనా అంటావేంట్రా, డబల్ ఓకే, thank you రా అంటూ హ్యాపీగా అతన్ని హత్తుకున్నాడు నిఖిల్. అభిని వెతుకుతూ వచ్చిన ఆరు వాళ్ళిద్దరినీ చూసి హ్యాపీగా నవ్వుకుని వెనక్కి మళ్ళింది. నీ ఒక్కడినేమో వదిలేయనులే, కంపెనీ ఒక ట్రాక్లోకి వచ్చే వరకు నేను ఇక్కడే ఉండి చూసుకుంటాను. అండ్ కొన్ని మంత్స్ అక్కడ, కొన్ని మంత్స్ ఇక్కడ ఉండి మేనేజ్ చేస్తాను. మన ట్రస్టెడ్ హైదరాబాద్ స్టాఫ్ కొంతమంది నీకు సపోర్ట్గా ఇక్కడికి అపాయింట్ చేస్తాను. సో don't worry, నువ్వు ఉన్నాక నాకేం వరీరా అన్నాడు నిఖిల్ హ్యాపీగా చూస్తూ. అభి చిన్నగా నవ్వి, నెక్స్ట్ మంత్ అయాన్ పెళ్ళుంది కదా, అది అవ్వగానే ఇక్కడికి వచ్చేయడమే. వెళ్ళగానే షిఫ్ట్ అవ్వడానికి అన్నీ రెడీ చేసుకో, ఓకేరా? వెళ్ళగానే ఈ గుడ్ న్యూస్ కావ్యకి చెప్పాలి, ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుంది. అభి చిన్నగా నవ్వి అందరి దగ్గరికి చేరుకున్నాడు. నిఖిల్, ఆది, ఉదయ్, విశ్వ వాళ్ళకి గుడ్ న్యూస్ షేర్ చేయడంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు అందరూ. నెల తర్వాత అయాన్ ప్రణవిల పెళ్లి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరి సమక్షంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ పిల్లలతో వచ్చి సందడి చేశారు. మహిమ 5th month ప్రెగ్నెన్సీతో ఉండగా నిత్య గుడ్ న్యూస్ చెప్పే సమయం ఇంకా రాలేదు. మొదటి రాత్రి శోభనం గదిలో పువ్వులతో నిండిన బెడ్పై జంటగా కూర్చుని ఉన్నారు అయాన్ ప్రణవి. సిగ్గుపడుతూ తల కిందకు వంచేసిన ప్రణవిని చిరు దరహాసంతో చూస్తూ, ఓయ్ ఎంతసేపు అలా ఉంటావు, నిద్రొస్తుంది అయాన్ అంటుంటే తలెత్తి చూసిన ప్రణవి, నిద్రొస్తే పడుకోండి అంది ముసిముసిగా నవ్వుతూ. ఏంటి పడుకోవాలా, ఇంత స్పెషల్గా డెకరేట్ చేసింది పడుకోవడానికా అని అయాన్ చిలిపి నవ్వుతూ కొంటెగా చూస్తుంటే చూపు తిప్పేసుకుంది ప్రణవి. అది సరే కానీ పెళ్ళయ్యాక నాకు ఒక విషయం చెప్తానన్నావు, ఏంటది అంటూ అయాన్ ఆమె నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కున్నాడు. ప్రణవి అతని వైపు చూసి, అది నేను జాబ్ రిజైన్ చేశాను అంది. రిజైన్ చేశావా, ఎందుకు? ఎందుకంటే మీతో పాటు ఉందామనుకుంటున్నాను అంటూ అతని చేయి పట్టుకుని భుజంపై తలవాల్చింది. నిజంగానా? అవును బావా, ఇన్ని రోజులు అత్తయ్య మిమ్మల్ని దగ్గరుండి చూసుకున్నారుగా, ఇప్పుడు మీ భార్యగా ఆ బాధ్యత నేను తీసుకోబోతున్నాను అంది అతని కళ్ళలోకి చూస్తూ. చాలా హ్యాపీగా ఉంది, కానీ నేను వేరే వాళ్ళతో డాన్స్ చేస్తుంటే చూడగలవా మరి? చూస్తాను, ఎందుకు చూడను, ఎన్ని రోజుల నుండి చూడట్లేదా, మళ్ళీ ఆ డౌట్ ఎందుకు మీకు? అలా అయితే ఓకే అంటూ ఆమెను దగ్గరకు తీసుకుని బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టాడు. ప్రణవి సిగ్గుపడుతూ చూస్తుంటే, ఈరోజు చాలా బ్యూటిఫుల్గా ఉన్నావు ప్రణవ్, ముద్దొచ్చేస్తున్నావు అంటూ ఆమె పెదవులపై చటుక్కున ముద్దు పెట్టగా సిగ్గుతో తల తిప్పేసుకుంది ప్రణవి.
నీ సిగ్గు నన్ను ఇంకా ఇంకా కవ్విస్తుంది అంటూ ఆమె మెడలో ముద్దు పెట్టగా ప్రణవి తనువు జల్లుమనగా గట్టిగా కళ్ళు మూసుకుంది. ఆమె అందమైన మోముని అడ్మైరింగ్గా చూస్తూ తన పెదవులు అందుకున్నాడు అయాన్. అతని ముద్దుకి ఇష్టంగా రెస్పాండ్ అవుతూ అతని చుట్టేసింది ప్రణవి. ప్రణయ సాగరంలో మునిగి తేలి ఈ తొలి రాత్రిని ఎంతో మధురమైన రాత్రిగా మార్చుకున్నారు. 3 రాత్రులయ్యాక వారం రోజులకు అయాన్ తన షూట్స్కి డాన్స్ స్టూడియోకి వెళ్తుంటే అతనితో పాటు హ్యాపీగా వెళ్తూ అతని కొరియోగ్రఫీని ఎంజాయ్ చేస్తూ అతని దగ్గరుండి చూసుకుంటుంది Pranavi. Varma group of industries, Hyderabad. ఉదయం 10 గంటలు. మహేంద్ర ప్లేస్లో న్యూ మేనేజింగ్ డైరెక్టర్ వస్తున్నారని అందరూ ఫ్లవర్ బొకేలు పూలదండలు పట్టుకుని మేనేజ్మెంట్ టీమ్ అండ్ స్టాఫ్ ఎదురు చూస్తూ ఉండగా అభితో పాటు కారు దిగింది ఆరు. హ్యాండ్లూమ్ కాటన్ శారీలు క్లాసీగా ఉండి ఎంతో హుందాగా ఆరు నడిచొస్తుంటే అలాగే చూస్తుండిపోయారు అందరూ. She our new managing director Mrs Aaradhya Abhimanyu అని అభి అనగానే అందరూ సంతోషంతో క్లాప్స్ కొట్టగా సర్ప్రైజింగ్గా అభి వైపు చూసింది ఆరు. నవ్వుతూ కళ్ళు మూసి తెరిచి కంగ్రాట్స్ అంటూ ఆమెకు చెయ్యందించి అభి క్లాప్స్ కొడుతూ ఉండి అమితమైన ఆనందంతో హ్యాపీగా చూసింది ఆరు. కంగ్రాట్స్ అమ్మా అంటూ మహేంద్ర రాజేంద్ర షేక్ హ్యాండ్ ఇవ్వగా thank you మావయ్య అని హ్యాపీ టీయర్స్తో వాళ్ళకి కృతజ్ఞతలు తెలిపి కంగ్రాట్స్ మ్యామ్ welcome అంటూ అందరూ విష్ చేస్తుంటే వాళ్ళ వైపు తిరిగింది. ఆరు మెడలో మాలలు వేసి ఫ్లవర్ బొకేస్ అందించి ఘనంగా స్వాగతం పలికారు. ఆ తర్వాత ఎండీగా బాధ్యతలు స్వీకరించి ఇంట్రడక్షన్ స్పీచ్ స్టార్ట్ చేసింది ఆరు. అల్లరిగా క్యూట్గా హోమ్లీగా ఉండే తను ఇప్పుడు ఎంతో హుందాగా బిజినెస్ ఉమెన్ యాటిట్యూడ్తో తనని తాను ట్రాన్స్ఫార్మ్ చేసుకున్న ఆరు కొంచెం కూడా తడబాటు లేకుండా ఫుల్ కాన్ఫిడెన్స్తో ఎంతో గ్రేస్ఫుల్గా ఫ్లూయెంట్గా చిరునవ్వుతో స్పీచ్ ఇస్తూ ఉంటే అభి మురిసిపోతూ రెప్ప వేయకుండా చూస్తుంటే మహేంద్ర రాజేంద్రలు గర్వంగా చూస్తున్నారు. నిఖిల్తో పాటు స్టాఫ్ అందరూ ఆమె వైపే హ్యాపీగా చూస్తూ బాస్కి తగ్గ భార్య అని వాళ్ళలో వాళ్ళే అనుకుంటూ శ్రద్ధగా వింటున్నారు. స్పీచ్ ముగిసి అభితో పాటు క్యాబిన్లోకి వచ్చింది ఆరు. చాలా హ్యాపీగా ఉందండి, ఈ రోజు నుండి నేను మీతో పాటు వర్క్ చేయబోతున్నాను అని అభిని హగ్ చేసుకోగా చాలా ప్రౌడ్గా ఉందారు, ఎంత ట్రాన్స్ఫార్మ్ అయ్యావు నువ్వు, నేను అస్సలు నమ్మలేకపోతున్నాను, కొత్త ఆరులా కనిపిస్తున్నావు, గివ్ your best అని ఆమె నుదుటిన ప్రేమగా ముద్దిచ్చి హత్తుకున్నాడు. మరో వారం రోజుల తర్వాత అభి, ఆరు, నిఖిల్, కావ్య తమ బుజ్జి పిల్లలతో ఆస్ట్రేలియాకి వెళ్ళిపోయారు. కావ్య ఇంట్లో నిర్వికను ఆర్యాంష్ని చూసుకుంటుంటే అభి నిఖిల్తో పాటు ఆఫీస్కి వెళ్ళి తన బాధ్యతలు ఎంతో శ్రద్ధగా నిర్వర్తిస్తుంది ఆరు. 3 నెలలు సీరియస్గా వర్క్ చేసి కంపెనీని ఒక ట్రాక్లో పెట్టి నిఖిల్కి బాధ్యతలు అప్పగించేసి ఇండియా వెళ్ళిపోయారు అభి, ఆరు. వీళ్ళు వచ్చేసరికి ఉదయ్ మహిమల జీవితంలో క్యూట్ బేబీ గర్ల్ వచ్చేసింది. రాగానే పాపను చూడ్డానికి వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. ఫ్రెండ్స్ అందరి స్పెషల్ అకేషన్స్కి అటెండ్ అవుతూ ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తూ బిజినెస్ చూసుకుంటూ అన్నిటినీ మేనేజ్ చేస్తున్నారు ఇద్దరు.
2-3 నెలలకు ఒకసారి ఆస్ట్రేలియా వచ్చి నెల రోజుల పాటు ఉండి కంపెనీ వర్క్స్ చూసుకుంటున్నారు ఇద్దరు. సంవత్సరం తర్వాత ఈ సంవత్సర కాలంలో ఎన్నో బ్యూటిఫుల్ మూమెంట్స్తో పాటు సక్సెస్ఫుల్ మూమెంట్స్ చోటు చేసుకున్నాయి. వర్మ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఇటు ఇండియాలో అటు ఆస్ట్రేలియాలో అత్యధిక లాభాలతో అద్భుతంగా దూసుకుపోతుంది. మరోవైపు వర్ష విశ్వల కంపెనీ 50K employees bench మార్క్ను దాటి సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇక డాన్స్ మాస్టర్ అయాన్ తెలుగు, తమిళ, మలయాళ ఇండస్ట్రీ మూవీస్తో పాటు బాలీవుడ్ మూవీస్లో కొరియోగ్రాఫర్గా రాణిస్తూ గొప్ప పేరుని సంపాదించి బెస్ట్ కొరియోగ్రాఫర్గా ఎన్నో అవార్డ్స్ అందుకున్నాడు. ఇక నిఖిల్ కావ్యల లైఫ్లోకి సెకండ్ చైల్డ్గా బాబు వచ్చేస్తే రీతు హర్షలకు బాబు, నిత్య అక్షయలకు పాప, అయాన్ ప్రణవిలకు బాబు పుట్టి అందరూ బుజ్జి బుజ్జి పిల్లలతో తల్లిదండ్రులుగా వారి హ్యాపీ మూమెంట్స్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. ఇక ఆర్యాన్ష్ తన చెల్లితో కలిసి తన బుజ్జి మరదలు తమ్ముడు చుట్టూ తిరుగుతూ వారి ఇద్దరిని క్యూట్గా ఆడిస్తున్నాడు. ఆ నలుగురు పిల్లలు ఇంట్లో సందడి చేస్తుంటే పెద్దవాళ్ళు ఎంతో మురిసిపోతున్నారు. నెల తర్వాత నేషనల్ బిజినెస్ అవార్డ్స్ ఫంక్షన్ ఢిల్లీలో గ్రాండ్గా ఏర్పాటు చేశారు. దేశంలో డిఫరెంట్ సెక్టార్స్లో ఉన్న బిజినెస్ మ్యాన్స్ అందరూ విచ్చేశారు. అవార్డ్స్ ఫంక్షన్ మొదలైంది. ఒక్కొక్క కేటగిరీ అవార్డ్స్ అందిస్తూ construction, designing and manufacturing category వచ్చేసింది. అవార్డ్స్ అనౌన్స్ చేస్తుంటే అందరూ స్టేజ్ వైపే ఆసక్తిగా చూస్తున్నారు. It's our pleasure and honour to invite Mister Mahit Varma, the CEO of Varma Group of Industries, Construction and Manufacturing, to receive best architect of the year అని అనౌన్స్ చేయగానే పక్కనే ఉన్న అభి లేచి కంగ్రాట్స్ అన్నయ్య అంటూ మహిని హ్యాపీగా హత్తుకోగా వర్ణిక, మహేంద్ర, వైదేహిలతో పాటు ఫ్యామిలీ అంతా సంతోషంగా క్లాప్స్ కొడుతున్నారు. తన కెరీర్లో ఫస్ట్ అవార్డు తీసుకుంటున్న మహి సంతోషానికి అవధుల్లేవు. పీఎం చేతుల మీదుగా అవార్డు అందుకొని స్టేజ్ దిగగా ఫ్యామిలీ అంతా అతని చుట్టూ చేరి అభినందించారు. ఆ తర్వాత IT sector awards announce చేస్తున్నారు. The best emerging entrepreneur couple of the year goes to Mrs and Mister Varsha Vishwanth అనగానే వర్ష విశ్వ హ్యాపీగా ఫీల్ అవుతూ జంటగా అవార్డు అందుకున్నారు. I'm so proud of you అంటూ అభి వర్ష విశ్వలను మనస్ఫూర్తిగా అభినందించాడు. వారి ఫ్యామిలీస్ ఎంతో సంతోషించారు. తనకంటే ఎంతో ఎత్తుకెదిగిన కూతుర్ని చూసి ఎంతో గర్వంగా ఫీల్ అయ్యాడు శ్రీధర్. ఆ తర్వాత అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న అవార్డు అనౌన్స్ చేస్తున్నారు. Best entrepreneur of the year goes to Mister Abhimanyu Varma, the CEO of Varma Group of Industries, IT and Management అని అనౌన్స్ చేయగానే అభి హ్యాపీగా లేచి ఆరుకి చెయ్యందివ్వగా వెలిగిపోతున్న మొహంతో అతని చెయ్యందుకుని స్టేజ్ మీదకు కదిలింది. ఆరుతో జంటగా అవార్డు తీసుకుంటున్న అభిని ఫ్యామిలీ ఫ్రెండ్స్తో పాటు అక్కడున్న బిజినెస్ మ్యాన్ అందరూ గ్రేట్గా ఫీల్ అవుతూ కరతాళ ధ్వనులతో అభినందించారు.
ఆ తర్వాత best rising of the year goes to Varma group of industries అని అనౌన్స్ చేయగా మహేంద్ర కుటుంబం ఆనందానికి అవధుల్లేవు. We request founders to receive the award అని ఇన్వైట్ చేయడంతో అవార్డు అందుకున్న మహేంద్ర రాజేంద్రల కళ్ళు సంతోషంతో చెమర్చాయి. తమ ఫ్యామిలీకి, కంపెనీకి ఇదొక బిగ్గెస్ట్ అచీవ్మెంట్. ఈ అచీవ్మెంట్తో కంపెనీ షేర్స్ వాల్యూ ఒక్కసారిగా పెరిగిపోయింది. అన్ని బ్రాంచెస్లో ఉన్న ఎంప్లాయీస్ మీడియాలో చూస్తూ ఆ హ్యాపీ మూమెంట్ని సెలబ్రేట్ చేసుకున్నారు. 2 వారాల తర్వాత హైదరాబాద్ ఉదయం 9 గంటలు. అభి బ్రేక్ఫాస్ట్ చేసి గదిలోకి వచ్చేసరికి బెడ్పై కూర్చున్నారు. అతన్ని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి గట్టిగా హత్తుకుంది. అభి నవ్వుతూ ఆమె మొహంలోకి చూస్తూ, ఇందాకే కదా వెళ్ళాను, అప్పుడే నన్ను చాలా మిస్ అయ్యావా అని కళ్ళెగిరేయగా, పో అభి అది కాదు అంది సిగ్గుపడుతూ. మరేంటి అని అభి అలాగే దరహాసంతో చూస్తుంటే అతని చేయి పట్టుకుని ఆమె పొట్టపై పెట్టుకుంది ఆరు. అభి మొహం ఒక్కసారిగా 1000 వోల్టుల బల్బులా వెలిగిపోయింది. ఆరు నిజమా అని అడిగాడు ఎంతో ఎక్సైట్మెంట్తో కూడిన సంతోషంతో. అవును అని హ్యాపీగా నవ్వుతూ తలాడించగా సంతోషంతో ఆమెను ఎత్తుకుని గిరాగిరా తిప్పేసిన అభి మొహం నిండా ముద్దులు కురిపించి ఉక్కిరి బిక్కిరి చేసేశాడు. Thank you, thank you so much ఆరు. మన లైఫ్లోకి మరి క్యూట్ ప్రిన్సెస్ రాబోతుంది. ఎంత హ్యాపీగా ఉందో మాటల్లో వర్ణించలేను అంటూ ఆమెను గుండెకు హత్తుకోగా ఆరు అతని హృదయంపై తలవాల్చి ఆ సంతోషమైన మూమెంట్ని అనుభూతి చెందుతూ, ప్రిన్సెస్ వస్తుందని అంత నమ్మకం ఏంటి అని అడిగింది. అదంతే, మనం బలంగా కోరుకుంటే ఆ దేవుడిచ్చేస్తాడు. ఈ డాడీ కోసం లిటిల్ ప్రిన్సెసే వస్తుంది అన్నాడు సంబరపడిపోతూ. అతని హ్యాపీనెస్ని ఫీల్ అవుతూ అలాగే ఉండిపోయింది ఆరు. విషయం తెలిసి ఇరు కుటుంబాలు ఎంతో సంతోషించారు. ఇంట్లో ఆఫీస్లో ఆరు ఎక్కువ వర్క్ చేయకుండా ఎంతో అపురూపంగా చూసుకుంటున్నారు అభి అండ్ ఫ్యామిలీ. నెలల నుండి నొప్పులు రావడంతో హాస్పిటల్కి తీసుకెళ్లగా గంటన్నర పాటు నొప్పులు పడి క్యూట్ లిటిల్ ప్రిన్సెస్కి జన్మనిచ్చింది ఆరు. తన పక్కనే ఉన్న అభి సంతోషానికి అవధుల్లేవు. Thank you ఆరు అంటూ ప్రేమగా ఆమెకు ముద్దిచ్చి అచ్చం తన పోలికలతో ఎంతో ముద్దుగా ఉన్న పాపను వణుకుతున్న చేతులతో అందుకున్నాడు. కళ్ళనీళ్ళతో హ్యాపీగా చూస్తూ పాప బుగ్గన ముద్దు పెట్టగా అప్పటి వరకు కళ్ళు మూసుకొని ఏడుస్తున్న పాప డాడీ స్పర్శకి వెంటనే ఏడవడం ఆపేసి కళ్ళు తెరిచి చూస్తుండే. ఆ క్షణం అభి మనసు మాటల్లో చెప్పలేని కొత్త ఎమోషనల్ భావంతో అనుభూతి చెందింది. కళ్ళలో నుండి కన్నీళ్లు జలజల రాలాయి. ఆరు హ్యాపీగా చూస్తోంది. మహాలక్ష్మి పుట్టడంతో ఫ్యామిలీ అందరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు. బాబు పాపతో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ బిజినెస్ చూసుకుంటూ హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నారు ఆరు అభి. రోజులు నెలలుగా, నెలలు సంవత్సరంగా వేగంగా గడిచి అభి ఆరుల గారాల పట్టి పుట్టినరోజు రానే వచ్చింది.
సిటీలోని పెద్ద బ్యాంకెట్ హాల్లో ఎంతో గ్రాండ్గా రిచ్గా ఫస్ట్ బర్త్డే ఏర్పాట్లు చేశారు. వైట్ ఫ్రాక్లు, క్యూట్ డైమండ్ సెట్తో ప్రిన్సెస్లా మెరిసిపోతున్న తన కూతుర్ని ఎత్తుకుని అస్సలు వదలట్లేదు అవి. ఏమండి వెళ్దామా అంటూ ఆర్యాన్స్తో పాటు ఆరు రాగా తల తిప్పి చూసిన అభి బేబీ పింక్ కలర్ శారీలో ఎంతో అందంగా మెరిసిపోతున్న ఆరుని చూసి ఉమ్మా అంటూ లిప్ మూమెంట్ ఇచ్చాడు. ఆరు బ్లష్ అవుతూ చూస్తుంటే ఆమె బుగ్గన చటుక్కున ముద్దిచ్చి అదిరిపోయావు అన్నాడు. ఆరు బుగ్గపై తడుముకుంటూ ఏంటండి ఇది, ఎవరైనా చూస్తారు అంది చుట్టూ చూస్తూ. చూస్తే చూడండి, ముద్దు పెట్టుకుంది నా పిల్లాన్నేగా అంటూ ఉంటే డాడీ అని చేయి చాపాడు ఆర్యాంష్. అభి నవ్వుతూ పాపను ఒకవైపు బాబుని మరోవైపు ఎత్తుకుని నడుస్తుంటే ముగ్గురిని మురిసిపోతూ చూస్తూ వారి చుట్టూ చేతులు తిప్పి మెడుకలు విరిచి హ్యాపీగా నవ్వుకుంటూ నడుస్తుంది ఆరు. వేల సంఖ్యలో బంధుమిత్రులు, దేశ నలుమూలలా ఉన్న బిజినెస్ మ్యాన్తో పాటు మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ గ్యాంగ్ అంతా వారి కిడ్స్తో విచ్చేశారు. అందరి సమక్షంలో cute little princess first birthday కన్నుల పండుగగా అంగరంగ వైభవంగా జరిగింది. ఆర్యాంష్ గ్యాంగ్ లీడర్గా ఒకవైపు చెల్లిని మరోవైపు మరదల్ని పట్టుకుని మధ్యలో స్టైల్గా నడుస్తూ ఉంటే తమ గ్యాంగ్ పిల్లలందరూ ఒకరి చేతిలో ఒకరు పట్టుకుని బుడిబుడి అడుగులు వేస్తూ స్వచ్ఛమైన బోసునవ్వులు చిందిస్తూ వస్తుంటే వాళ్ళని చూసి నెక్స్ట్ జనరేషన్ ఫ్రెండ్స్ గ్యాంగ్ అని ఫ్రెండ్స్ అందరూ మురిసిపోయారు. సార్ ఫోటో అంటూ ఫోటోగ్రాఫర్ రాగా అభి మధ్యలో ఒకవైపు నిఖిల్, ఆది, ఉదయ్, విశ్వ, కళ్యాణ్, మరోవైపు మహి, అయాన్, అక్షయ్, హర్ష, దర్శన్, రాహుల్ ఒకరినొకరు పట్టుకుని నిలబడితే వాళ్ళ ముందు వారి భార్యలు, వాళ్ళ ముందు క్యూట్ పిల్లలు వరుసగా నిలబడ్డారు. స్మైల్ ప్లీజ్ అంటూ కెమెరామన్ అనగానే అందరూ బ్యూటిఫుల్గా స్మైల్ ఇవ్వగా వారి మనసులలాగే ఎంతో బ్యూటిఫుల్గా వచ్చింది ఫోటో. వాళ్ళందరినీ చూసి తల్లిదండ్రుల కళ్ళలో ఆనంద బాష్పాలు చేరాయి. ప్రతి ఒక్క జంట వారి లైఫ్ పార్ట్నర్తో, లిటిల్ కిడ్స్తో, ఫ్యామిలీతో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ, ప్రొఫెషనల్ లైఫ్ను చూసుకుంటూ, అకేషన్స్కి ఫ్రెండ్స్ అందరూ మీట్ అవుతూ వారి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ బాండింగ్ని ఇంకా బెటర్ చేస్తూ పిల్లల ఫ్రెండ్షిప్ బాండింగ్ని మరింత స్ట్రాంగ్ చేస్తున్నారు. శుభం. ఈ ప్రణయమా ప్రళయమా స్టోరీ ఇంతటితో ముగిసింది. అనుకోకుండా వారి జీవితాల్లో ప్రళయం ఏర్పడిన దేవుడి నిర్ణయాన్ని యాక్సెప్ట్ చేసి ఎంతో ఓపికతో వారి లైఫ్ పార్ట్నర్కి ప్రేమను పంచుతూ వారి మనసులను గెలుచుకున్నారు. మనం ప్రాణం అనుకునే వాళ్ళు మన లైఫ్లో లేకపోయినా మనం ప్రాణం అనుకునే వాళ్ళు మన లైఫ్లోకి తప్పకుండా వస్తారు. వాళ్ళని మనం ప్రాణంగా చూసుకుంటే చాలు, జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని, మీకు నచ్చిన క్యారెక్టర్ని, మీ మనసును టచ్ చేసిన పాయింట్స్ని తప్పకుండా కామెంట్ చేయండి. ప్రణయమా ప్రళయమా స్టోరీ 250 ఎపిసోడ్స్ పూర్తి చేసుకున్నందుకు ఎంతో హ్యాపీగా ఉన్నా ముగించాల్సి వస్తున్నందుకు అంతే బాధగానూ ఉంది. బట్ ప్రతి కథకు ముగింపు తప్పదు. ఈ ప్రణయమా ప్రళయమా స్టోరీ సీజన్ 2 ఉంటుందా లేదా అనేది మీ రెస్పాన్స్ని బట్టి మన రైటర్ గారు ప్లాన్ చేస్తారు. మీ మనసుకు హత్తుకుని మరో అద్భుతమైన కథనంతో నేను బృందా గారు మళ్ళీ మీ ముందుకొస్తాము. మన కొత్త స్టోరీ కూడా అంతే అద్భుతంగా అదిరిపోతూ మీ మనసుల్ని తప్పకుండా గెలుచుకుంటుంది. Thank you for listening. Love you all.